Welcome to Tree Media Devotional. అంకెల్లోఅదృష్టం కార్యక్రమానికి స్వాగతం. numerology ప్రకారం బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్ గురించి తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు ఆచార్య Narra Ramakrishna గారు. గురువుగారు నమస్కారం. గురుగారు, బర్త్ నెంబర్ 5, డెస్టినీ నెంబర్ 6, ఈ కాంబినేషన్లో ఉన్న వాళ్ళకి numerology పరంగా ఎలా ఉంటుంది?
ఇది కూడా మంచి నెంబరేనమ్మా అది. అంటే మనకు 5 అనేది అన్నిటికీ మంచి నెంబర్ అనుకుంటున్నాము. ఎక్కడికక్కడే ఇప్పుడు మనకి ఒక్కోసారి అనుకుంటాం, ప్రతి మనిషిలో మనం మంచి చూడగలిగితే ప్రతి మనిషిలో ఏదో క్వాలిటీ ఉంటా ఉంటుంది. కొంచెం నెగిటివ్ చూసామంటే మొత్తం నెగిటివ్ కనిపిస్తూ ఉంటుంటుంది.
అవును.
అదే రకంగా ఈ 5/6 కాంబినేషన్లో కూడా అంటే మేము numerology ప్రకారంగా చూస్తుంటాం కాబట్టి మాకు దీంట్లో కూడా చాలా మంచి ఉంది అనిపిస్తుంటుంది. మేము ఎప్పుడు పాజిటివ్గా ఉండాలని ఆలోచిస్తుంటాం. ఏ నెంబర్కి ఆ నెంబరు ఈ నెంబర్ ఏముంది అనిపిస్తుంది. ఆ బుధుడు శుక్రుడు అనమాట. ఎంత అందంగా ఉంటాడంటే అని మేము చూసే దృష్టికోణం అనమాట. ఈ ఎప్పుడైతే ఈ కాంబినేషన్లో పుట్టిన వాళ్ళు వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా డిఫరెంట్గా పెరుగుతూ ఉంటుంటారు. పిల్లలు పెరగటం కానీ పెద్ద అయిన తర్వాత కూడా అందరూ చేసే వాటికి వీళ్ళు ఇష్టపడరు, డిఫరెంట్గా చేయాలనిపిస్తూ ఉంటుంటుంది. ఇప్పుడు ఫ్యాషన్ టెక్నాలజీకి సంబంధించి లేదా ఏదైనా కొత్త కొత్త ఆలోచనలు చేయటం సృజనాత్మకమైన అనమాట. పోతే మనకి బొటిక్యూలు కానీ ఇలాంటి పెట్టేవాళ్ళు ఉంటారు చూసారా. మామూలుగా ఇప్పుడు జడ వచ్చేసరికి ఎప్పుడు ఒకే రకంగా కుప్ప పెడతా ఉంటుంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే 4 రకాల ముడులేసి ఇంకేం చేయాలని చూస్తుంటారు. ఆ రకంగా అంత ఆలోచన చేస్తూ ఉంటారు.
ఓకే.
ప్లస్ సమయాన్ని వృధా చేయరు వీళ్ళు, అసలు ఇష్టం ఉండదు, టైం వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు. ఫ్రెండ్స్ కూడా ఎక్కువగా ఉంటారు, కానీ అందరికి మళ్ళీ సమయం కేటాయిస్తారు. ఎప్పుడైతే వీళ్ళ యొక్క సమయం వృధా చేయరని మనం ఎప్పుడైతే చెప్పామో అది న్యాచురల్గా వాళ్ళ 5/6 ఉన్న లక్షణాలు అవి.
వ్యక్తిత్వం.
కానీ ఎప్పుడైతే మనకి పేర్లో కనుక నెగిటివ్ నెంబర్ ఉంటే వీళ్ళు సమయాన్ని వృధా చేస్తారు.
ఓకే.
క్వైట్ ఆపోజిట్
సో జనరల్గా అయితే ఈ నెంబర్స్ కాంబినేషన్లో ఇలా ఉంటారు. ఒకవేళ దానికి ఆపోజిట్ ఉందంటే మాత్రం
ఇలా ఉంటారు. ఆపోజిట్ ఉంటారంటే, ఆపోజిట్ ఉంటే ఎట్లా ఉంటారంటే సరదా తిరుగుతూ ఉంటుంటారు ఫ్రెండ్స్. అయినా కానీ బాగానే ఉంటుంది మళ్ళీ అందులో కూడా. నాకైతే అందులో కూడా పాజిటివ్ కనపడింది. అంటే జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎలా ఎంజాయ్ చేయాలో తెలుసు వీళ్ళకి.
ఓకే.
యవ్వనం నుంచే, చిన్న వయసులో నుంచే ఎంజాయ్ చేస్తారు. ఈ ఎప్పుడైతే నెగిటివ్ నెంబర్ ఉందో వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే, ఎందుకు మనం పుట్టింది, మనిషి పుట్టింది ఎంజాయ్ చేయడానికే కదా, ఎవరైనా తీసుకెళ్ళేది ఏమి ఉండదు, సరదాగా ఉన్నంతకాలం ఎంజాయ్ చేద్దామని చెప్పేసి. కానీ మరి ఎంజాయ్ చేయాలంటే డబ్బు కావాలిగా. డబ్బు కావాలంటే వీళ్ళు కష్టపడరు, దానికి సమయం కేటాయించరు, ఫ్రెండ్స్తో తిరుగుతూ ఉంటుంటారు. అయినా కానీ బాగా లైఫ్ బ్రహ్మాండం తిరుగుతుంటుంది. వీళ్ళ కారు లేకపోయినా కారులో తిరుగుతూ ఉంటుంటారు. అంటే ఫ్రెండ్స్ కార్ల ద్వారా కానీ ఎక్కడికైనా మంచి లగ్జరీగా హోటల్స్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏం తినాలన్నా కానీ ఫ్రెండ్స్ ద్వారా మంచి లగ్జరీ లైఫ్ అనిపిస్తుంటారు. వాళ్ళకి వెనక బ్యాక్గ్రౌండ్ ఏముందా ఏం లేదని తీసి పక్కన పెట్టేసేయండి. కానీ వాళ్ళు లీడ్ చేయడం మాత్రం బ్రహ్మాండంగా లీడ్ చేస్తారు. ఎదురు వాళ్ళు చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే అంత ఈర్ష్య కలిగే విధంగా ఉంటుంది.
అంత అంత ఎంజాయ్ చేస్తారు. కానీ మనకు వాళ్ళు ఎవరికైనా కానీ ఒక మనిషికి స్వతహాగా వాళ్ళు ఎదగాలి, ఒకరి మీద ఆధారపడకుండా స్వతహాగా ఆస్తులు సంపాదించుకోవాలి, స్వతహాగా కుటుంబాన్ని పోషించుకోవాలి, ఒక లైఫ్ని డిజైన్ చేసుకోవాలి.
ఓకే.
ఆ డిజైన్ చేసుకోవాలంటే వీళ్ళకున్నంత ఎవరికీ ఉండదు.
ఓకే.
అంటే అంత కష్టపడి అంత సమయాన్ని వీళ్ళు ఉపయోగించగలుగుతారు. ఈ పేర్లో కనుక ఏదైనా ఇబ్బంది ఉంటున్నప్పుడు మాత్రం ఇట్లాంటి నేను చెప్పిన నెగిటివ్స్ అన్నీ జరుగుతూ ఉంటుంది.
ఓకే. అయితే మరి వీళ్ళకి లక్కీ నెంబర్స్ ఏంటి గురుగారు?
వీళ్ళకి వచ్చేసరికి 5, మామూలుగా అయితే 1 కూడా ఉంటుంది, 6 ఉంది కాబట్టి 1 అనేది 1 ఉండదు, 3 ఉండదు, 5, 6, 9 ఈ మూడు కాంబినేషన్ బాగుంటుంది.
ఓకే.
వీళ్ళకి సంబంధించి శుక్రుడికి సంబంధించిన ఏదన్నా దోషాలు ఏమైనా ఉంటే వాటి శుక్రుడికి సంబంధించి చేసుకోవాలి వాళ్ళు. జపాలు చేయించుకోవటం కానీ, శుక్రగ్రహానికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవటం కానీ, దానం చేయటం, ఏదైనా నవగ్రహాల దగ్గరికి వెళ్ళి కొంచెం తిరగటం.
సో వీళ్ళు రెమెడీస్ ఏమైనా చేసుకోవాలంటే శుక్రగ్రహానికి సంబంధించి దీపం పెట్టడమో దానం చేయడమో చేయాలి అంతే.
ప్లస్ వీళ్ళు ఒక్కొక్కసారి ఏంటంటే వీళ్ళు ఎవరికైనా మ్యారేజెస్ జరుగుతున్నప్పుడు వాళ్ళకి ఏదైనా దానం అంటే వాళ్ళకి చిన్న ఈ తాళిబొట్లు ఇస్తుంటారు కదా పేదవాళ్ళకి, అలాంటి మ్యారేజ్ విషయాల్లో కానీ కొంచెం సహాయం చేస్తూ ఉంటుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓకే.
ప్లస్ వీళ్ళు పుట్టినరోజు కూడా అక్కడ అనాథాశ్రమం కానీ, ఏదన్నా వికలాంగులకు కానీ అలాంటి వాటికి కనుక ఏదైనా దానాలు చేసి భోజనం పెట్టించడం అట్లాంటివి చేస్తే కొంచెం దోషం పోతూ ఉంటుంటుంది.
ధన్యవాదాలు.